రాజ్‌గడ్ కోట. ఈ రాజ్‌గడ్ కోట Maharashtra లో Pune దగ్గర ఉంది. ఈ కోటకి మురుంబదేవ్ కోట అని కూడా ఒక పేరుంది. ఈ కోటను ఎవరు నిర్మించారో అన్నది చారిత్రాత్మకంగా ఎటువంటి ఆధారాలు లేవు. అయినా మొట్టమొదటిసారిగా పద్నాలుగు వందల తొమ్మిదిలో ఈ కోటని వేరొకరు ఆక్రమించారు. అప్పుడు మొట్టమొదటిసారిగా ఈ కోట గురించి ప్రపంచానికి తెలిసింది. అయితే ఈ కోట పదహారు వందల డెబ్భై నాలుగు నుంచి పద్దెనిమిది వందల పద్దెనిమిది వరకు మరాఠా సామ్రాజ్యానికి రాజధానిగా ఉండేదట. ఇది సముద్ర మట్టానికి పద్నాలుగు వందల మీటర్ల ఎత్తులో ఉంది. ఈ కోట భూమి ఆధారం అంట నలభై కిలోమీటర్ల వ్యాసం ఉంటుందంట. ఈ కోటని ముట్టడి చేయడము అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉంటాయంట. ఈ కోటలో రాజభవనాలు, సరస్సులు, గుహలు లాంటి అవశేషాలు చాలా ఉన్నాయి.